రాబోయే లోక్సభ ఎన్నికల్లో నరేంద్ర మోదీని ఓడించి గద్దె దించి ఇండియా అలయన్స్ ప్రభుత్వం గద్దెనెక్కనుందని ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కన్వీనర్ దిడ్డి సుధాకర్ అన్నారు. అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా దేశవ్యాప్తంగా నిరాహార దీక్ష చేస్తున్న తరుణంలో Hyderabad ఇందిరా పార్క్ వద్ద ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో నిరాహార దీక్షను చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా mlc balmoor venkat హాజరయ్యారు. ఈ సందర్భంగా దిడ్డి సుధాకర్ మాట్లాడుతూ అరబిందో ఫార్మా శరత్ చంద్రారెడ్డి బీజేపీకి యాభై కోట్ల రూపాయలను అందజేశారని అన్నారు. సిసోడియా, కేజ్రీవాల్ దగ్గర ఎంత వెతికినా ఒక్క రూపాయి కూడా దొరకలేదని ఎద్దేవా చేశారు. ఇవి ఈడీ, సీబీఐ, ఐటీలకు కనిపించడం లేదా అని ప్రశ్నించారు. మోదీ చేస్తున్న అనైతిక పనులను ప్రజలు గమనిస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వానికి గట్టి బుద్ధి చెప్తారని హెచ్చరించారు. నేడు చేసిన నిరాహార దీక్ష కేవలం ప్రారంభమేనని, రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా దీక్ష చేస్తామని హెచ్చరించారు.
కాబట్టి ఇక్కడ కూడా మంచి విద్యను అందించడానికి, మంచి వైద్యం అందించడానికి రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేయాలని చెప్పి మనం వాళ్ళతో కలిసి పనిచేద్దాం. చేసి ఇంకా మంచి మెరుగులు ఇవ్వడానికి, ప్రజలకు కావాల్సిన ప్రజలు కట్టే పనులన్నీ కూడా ప్రజలకే చెందేలాగా ఆల్రెడీ వాళ్ళన్నీ కూడా మొన్న ఎలక్షన్లో కూడా ఒక ఆరు గ్యారంటీలు ఇచ్చారు. వాటన్నిటిని కూడా అమలు చేసే దిశలో మనమంతా కలిసి పనిచేస్తామని చేయాలని కోరుతూ ఎంఆర్జీ వినోద్ రెడ్డి గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
ఈ యొక్క దీక్షకి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే Hyderabad కి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్సీగా నేను ఈరోజు ఈ దీక్షకి మద్దతు పలకనికి రావడం జరిగింది. వారి యొక్క సూచన మేరకు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఏదైతే ఈరోజు బీజేపీ పార్టీ వారు చేసిన డెవలప్మెంట్ పైన ఏదైతే సంబంధించి దాని గురించి మాట్లాడకుండా సెంటిమెంట్స్ తోటి, ఎమోషన్స్ తోటి విద్వేషాన్ని రెచ్చగొట్టి విభజించి పాలించే ప్రయత్నం బీజేపీ పార్టీ చేస్తుంది. ఈ వాస్తవాలు ప్రజల్లోకి చెప్పి, ఈ వాస్తవాలు ప్రజల్లోకి తీసుకెళ్లి ఏదైతే ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ గారిని నేరుగా సూటిగా ఎదుర్కోలేక వారిపైన సంబంధించి ఈడీ ఈడీ కానీ ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఎలక్షన్ కమిషన్ కానీ ఇవన్నిటినీ అడ్డు పెట్టుకొని అరవింద్ కేజ్రీవాల్ గారు బయట ఉంటే ఆమ్ ఆద్మీ పార్టీని కానీ అరవింద్ కేజ్రీవాల్ గారు కానీ ఢిల్లీలో ఒక్క స్థానం కూడా గెలవలేమని భయంతో అక్రమ కేసులు పెట్టి వారిని అరెస్ట్ చేసి లోపల పెట్టే ప్రయత్నం చేసి లోపల పెట్టడం జరిగింది. ఏదైతే బీజేపీ పార్టీకి నిజంగా వారు తప్పు చేయలేదని చెప్పి వారు భావిస్తే, బీజేపీ పార్టీ నాయకులకి నిజంగా దమ్ము ధైర్యం అనేది ఉంటే ఇలా అక్రమంగా కేసులు పెట్టకుండా ఏదైతే సంబంధించి ప్రజాక్షేత్రంలో పది సంవత్సరాలుగా వారు చేసిన డెవలప్మెంట్ ఏదైతే విద్యార్థులకు కానీ యువకులకు వారికి ఇస్తున్న ఉద్యోగాలు కానీ సంబంధించిన డెవలప్మెంట్ అంశం కానీ ఏదైతే ప్రభుత్వ రంగంలో ఏదైతే సంస్థల్ని ఏదైతే రెవెన్యూ జనరేషన్ జనరేట్ చేసే దానిపైన చర్చ పెట్టకుండా ఉద్దేశపూర్వకంగా ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా వారు లబ్ధి పొందిన ఒక అంశం బయటికి వచ్చి బీజేపీ పార్టీ గుట్టు రట్టయితుందనే ఉద్దేశంతో ఇష్యూని డైవర్ట్ చేయనీకి, దాన్ని మసిమూరను మాయకాయ చేయనీకి అరవింద్ కేజ్రీవాల్ గారిని జైల్లో పెట్టడం జరిగింది. ఎన్ని మీరు కుట్రలు పన్నినా, బీజేపీ పార్టీ నాయకులు ఎన్ని డ్రామాలు చేసినా, హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు ఇండియా కూటమిలో ఉన్న ప్రతి పార్టీ ఏదైతే వాళ్ళ సొంత లాభాల కోసం కాదు, ఈ రోజు ప్రజల స్వేచ్ఛని గుంజేసుకునే ప్రయత్నం బీజేపీ పార్టీ చేస్తుంది.
भारत माता की। केजरीवाल संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
केजरीवाल संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
इंकलाब, वंदे वंदे।
मातरम, मातरम।
मोदी तेरी तानाशाही मोदी तेरी तानाशाही
नहीं चले चलेगी। नहीं चलेगी, नहीं।